మైసూర్ పప్పు చేస్తున్నాను. దానికోసమే చిన్న కుక్కర్ తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేస్తున్నాను. కాస్త కరివేపాకు కూడా వేసాను. చూడండి, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కట్ చేసి వేస్తున్నాను. అంటే మామూలుగా కట్ చేసుకొని వేసుకుంటారు, ఇలా స్టవ్ దగ్గర డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. చూడండి, ఇందులోనే కాస్త మెంతికూర కూడా వేస్తాను మైసూర్ పప్పులో. చూడండి, మెంతికూర కూడా వేస్తున్నాను. దీంట్లో కాస్త పసుపు వేసుకుంటున్నాను. అలాగే కాస్త అల్లం పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. అల్లము, పసుపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీంట్లో టమాటోస్ కట్ చేసుకొని వేసుకుంటున్నాను. చూడండి, ఇలా టమాటో అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. మనం ఇది కుక్కర్లో పెడతాం కాబట్టి ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత టమాటోస్ చూడండి, ఇలా 2 మినిట్స్ ఉడికిన తర్వాత కుక్కర్లో 1 విజిల్కి అయితే సరిపోతుంది. 2 విజిల్కి ఇంకా మెత్తగా అవుతుంది, చూసుకోవాలి మనం. చూస్తున్నాండి ఫ్రెండ్స్, ఈరోజు మైసూర్ పప్పు చేస్తున్నాను. ఇదిగోండి మైసూర్ పప్పు. దీన్ని ఇలా కాసేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే మనకి త్వరగా ఉడుకుతుందన్నమాట.
హాయ్ అందరికీ, good morning, welcome to my channel. ఈరోజు అయితే మైసూర్ పప్పు చేస్తున్నాను, అది కూడా చిన్ని కుక్కర్లో కాస్త. దానికంటే ముందు మనం ఇలా పప్పునైతే కాసేపు సోక్ చేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కుక్కర్లో 1-2 విజిల్కి సరిపోతుంది. దీంట్లో అయితే ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత మెంతి కూర వేసుకున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఆ తర్వాత కరివేపాకు వేసుకున్న తర్వాత పసుపు వేసుకొని కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించిన తర్వాత నేను టమాటోస్ 2 టమాటోలు ఇలా హాఫ్ కట్ చేసి వేసుకున్నాను. ఇవి ఉడికిన తర్వాత నేనైతే ఇంకా కాస్త కారం వేసుకొని, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే కారం అవసరం లేదు, కాస్త కారం వేసుకొని మైసూర్ పప్పు వేసుకొని కాస్త వాటర్ వేసుకొని 2 విజిల్లు పెట్టుకుంటే మైసూర్ పప్పు రెడీ. అండ్ ఫైనల్లో కాస్త ధనియా పౌడర్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజైతే మైసూర్ పప్పు చేస్తున్నాను. దానికోసం అయితే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, పసుపు, మెంతికూర, కరివేపాకు ఇవన్నీ అయితే నేను తాలింపులో వేసుకున్నాను. అలాగే లాస్ట్లో టమాటాస్ ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ బాయిల్ అయిన తర్వాత నేనైతే నానబెట్టిన మైసూర్ పప్పు వేసుకొని ఒక్క నిమిషం, 1 మినిట్ అయితే 2 మినిట్స్ దాన్ని రోస్ట్ కాస్త చేసుకున్న తర్వాత కాస్త కారం వేసి 1-2 విజిల్స్ పెట్టుకుంటాను. ఫ్రెండ్స్, నెక్స్ట్ నేను కారం వేసుకుంటాను. కాస్త కారం, 1 స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇంకా నానబెట్టిన మైసూర్ పప్పు ఉంది కదా, దీన్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని ఇలా కాస్త కలుపుకోవాలి. ఎక్కువ విజిల్స్ పెట్టుకుంటే ఏంటంటే ఇది బాగా మెత్తగా ఉడికిపోద్ది. అందుకని మనకు 1 విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది, లేదా 2 విజిల్స్, 1 ఎనఫ్. కాస్త ఇంకా ఎక్కువగా ఉడకాలి అనుకున్న వాళ్ళు 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఒక 1-2 మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకొని దీంట్లో కాస్త ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర, కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత కాస్త వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసుకొని కాస్త వాటర్ యాడ్ చేసుకొని మొత్తం కూడా ఇలా మనకు విజిల్ వచ్చేంత వరకు పొంగకుండా వాటర్ వేసుకోవాలి. దీంట్లో కాస్త సాల్ట్ వేసుకుంటున్నాను. చూడండి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత 1 are 2 whistles పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే వెంటనే ఫుల్గా పెడితే మాత్రం 2 విజిల్స్ పెడతాను, స్లోగా ఉంటే మాత్రం 1 విజిల్ ఎనఫ్ అనమాట. చూద్దాం, 1-2 విజిల్స్ తర్వాత మనము పప్పు చూసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. ఈరోజైతే మైసూర్ పప్పు చేస్తున్నాను. దానికోసం అయితే నేను చిన్న కుక్కర్ తీసుకొని దీంట్లో కాస్త ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, మెంతికూర వేసుకొని తర్వాత పసుపు వేసుకొని వేగిన తర్వాత అల్లం పేస్టు, ఆ తర్వాత టమాటోస్ వేసుకున్నాను. అవి కాస్త ఉడికిన తర్వాత కాస్త కారం వేసుకొని నానబెట్టుకున్న మైసూర్ పప్పునైతే వేసుకొని ఒక్క 2-3 నిమిషాలు వేయించిన తర్వాత వాటర్ వేసి సాల్ట్ వేసి కలుపుకొని ఇలా కుక్కర్ విజిల్ పెట్టుకున్నాను. 1 విజిల్ అయిపోయింది. నెక్స్ట్ విజిల్కి నేను ఆఫ్ చేస్తాను. ఓకే, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. 2 విజిల్స్ అయిపోయింది. మనకైతే మైసూర్ పప్పు రెడీ అయిపోతుంది. స్ట్రీమ్ పోయిన తర్వాత నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి మా ఛానల్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టీమ్ వస్తుంది, చూస్తూ ఉండండి.
ఓకే ఫ్రెండ్స్, కుక్కర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి, రెడీ అయిపోయింది పప్పు. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి. ఇంకాస్త మనకు వాటర్ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మైసూర్ పప్పు అయితే చక్కగా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. పప్పు ఎక్కువగా ఉడకకూడదు. ఇలా పప్పులు పప్పులుగానే ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇవి చెట్టు మీద నుంచి తెంపేసిన కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను. ఇంట్లోవి కాబట్టి మనకు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చక్కటి స్మెల్ వస్తుంది. ధనియా పౌడర్, కొత్తిమీర, మెంతికూర ఇవన్నీ వేసాను కాబట్టి మైసూర్ పప్పు చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓన్లీ 1 విజిల్ పెట్టుకోండి. లేదు అంటే మామూలుగా స్టవ్ మీదనే ఉడికించేస్తే సరిపోతుంది. మీలో ఎంతమందికి మైసూర్ పప్పు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చక్కగా వేడి వేడి అన్నం వేసుకొని తింటే చాలా బాగుంటుంది పప్పు. ఎర్రపప్పు అంటారు, మైసూర్ పప్పు అంటాము మేమైతే. చూడండి, చాలా బాగుంది. Okay friends, thank you for watching. Please subscribe my channel.